దేవీ నవరాత్రులు ముగిసినప్పుడు కూడా విజయవాడ ఇంద్రకీలాద్రికి భక్తులు తాకిడి అయితే తగ్గలేదు. గత మూడు రోజులుగా స్వామివారిని అమ్మవారిని దర్శించుకునేందుకు విపరీతంగా భవానీలు రాకతో ఈసారి ఆల్ టైమ్ రికార్డును అయితే ఇంద్రకీలాద్రి బద్దలు కొట్టడం జరిగింది. గతేడాది దేవీ నవరాత్రులు దాని తర్వాత మూడు రోజులు కలుపుకుంటే పన్నెండు లక్షల మంది భక్తులు రాగా ఈసారి ఆ సంఖ్య గణనీయంగా పెరిగింది. ఇరవై లక్షల మంది ఇప్పటి వరకు స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. మనం వెనక చూసుకున్నట్లయితే ఇప్పటికి కూడా చాలా మంది భవానీలు దీక్ష ధారణ చేసిన వారు దీక్ష విరమించుకోవడానికి ఇక్కడికైతే రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే గతంలో ఎన్నడూ లేని విధంగా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. తెల్లవారుజామున రెండు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు భక్తులకు దర్శనానికి అయితే అవకాశం కల్పించారు. అయితే ఈ క్రమంలో చూసుకున్నట్లయితే దేవీ నవరాత్రుల వేళ పదిహేను లక్షల మంది, గత మూడు రోజుల నుంచి నాలుగున్నర లక్షల మంది స్వామివారిని అమ్మవార్లను దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. అయితే ఈ తాకిడి ఈ శుక్రవారం వరకు కూడా భారీగా ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకే భక్తుల తాకిడికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడంతో పాటు దర్శనానికి వచ్చిన భక్తులు ఎవరు వెయిట్ చేయకుండా ఉండేందుకు ప్రత్యేక ఏర్పాట్లు అయితే మొత్తం చేశారు. నవరాత్రుల వేళ ఎలా అయితే దర్శన ఏర్పాట్లు కల్పించారో భవానీలకు కూడా దీక్ష విరమణ సమయంలో ఎలాంటి ఆటంకాలు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. లడ్డూకు సంబంధించి కూడా ఆల్ టైమ్ రికార్డులను అయితే లడ్డు కూడా బద్దలు కొట్టడం జరిగింది. ఒకసారి ఆ రికార్డులు కూడా చూసుకున్నట్లయితే భారీగా గణనీయంగా అయితే ఈ లడ్డు రికార్డుల్లో మార్పులు అయితే రావడం జరిగింది. ఏకంగా ఈసారి నలభై లక్షల లడ్డూలు అయితే ఈసారి అమ్ముడు పోవడం జరిగింది. గతేడాది ఇరవై లక్షల వరకు లడ్డూలు అమ్ముడు పోగా ఈసారి డబ్బులు నలభై లక్షలు అయితే అవడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో ఈ శుక్రవారం వరకు ఇదే రద్దీ కొనసాగే అవకాశం ఉందని వివిధ ప్రాంతాల నుంచి భవానీలు ఇంకా ఎక్కువ స్థాయిలో వచ్చి దీక్షలు విరమించుకోవడానికి అవకాశం ఉంటుందని ఆలయ అధికారులు అయితే భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నెక్స్ట్ ఫోర్ డేస్ కూడా కలుపుకుంటే దగ్గర దగ్గరగా పాతిక లక్షల మంది ఈసారి దర్శనానికి వచ్చే అవకాశం ఉందని అధిక ఆలయ అధికారులు అయితే భావిస్తున్నారు. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, ఇంద్రకీలాద్రి, వన్ ఇండియా.